సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు చిత్తూరు జిల్లా పుతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం కోలావారి ఇండ్లు గ్రామంలో వెలిసిన వినాయక స్వామి వారి విగ్రహాన్ని అదే గ్రామానికి చెందిన వ్యక్తి ఆదివారం కాలితో తన్ని విగ్రహాన్ని కింద పడేయడంతో ఆలయ ధర్మకర్త నాగరాజ మరియు గ్రామస్థులు కన్నీరు మున్నీరయ్యారు అడ్డుకున్న గుడిలో పూజలు చేసే అతనిని చేతిని కొరికి పారిపోవడం జరిగింది ఆలయాన్ని నిర్మించిన దాత నాగరాజు వచ్చి దేవాలయాన్ని చూసి ఆవేదన చెందాడు ఈ సంఘటనతో గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇటువంటి వారిని కఠినంగా శిక్షించాలని గ్రామ గ్రామస్తులు పోలీసులను కోరుతున్నారు అతను విగ్రహాన్ని కాళ్ళ తండినప్పుడు అర్థం పోయిన దానికి ఈ ఒక్క చేయంతో చూడండి ఇదంతా కొరికి చూవు చూవులు ఒళ్ళు పైన చాలా గాయాలు అయింది నిన్న కొద్దిగా ఎవరైనా ఇక్కడ సపోర్ట్ లేకపోతే అతను చంపడానికి కూడా ట్రై చేసి ఉండరు అంత పెద్ద ఒక విషయం జరిగి ఉండదు ఇక్కడ చెప్పు నీకేం జరిగింది ಹೆಚ್ಚು ತಕ್ಕಿ ಓಟಿ నా ಪೇರು ನಾಗರಾಜ ఈ ఊర్లో పుట్టి నమస్తే కొంచెం దేవస్థానం లేదనేసి పుట్టినూరులో గుడి కట్టాలనేసి నాన్న చెప్తే ఈ గుడి నేను ఈ గుడి కట్టినాము రెండు వేల పన్నెండులో స్థాపన చేసి చాలా అద్భుతంగా చాలా వేలాది మంది వచ్చి ఇక్కడ శాస్త్రంగా పూజ చేసి ప్రా స్థాపన చేసి ఉండేది ఈ ఒక ప్రభుత్వమైన స్థలంలో ఈ ఒక దేవస్థానం నిర్మించేటప్పుడు ఈ ఊర్లో చిన్న చిన్న గుడిసెలు ఉండింది ఈ రోజు ఆ ఒక స్వామిని వినాయకుని కూర్చొని పెట్టి ప్రార్థన చేసుకున్నాక ఈరోజు ఊరు చాలా బాగుంది నేను ఆ రోజుల్లో చాలా కష్టాల్లో ఉన్నా ఈ ఒక దేవస్థానం కట్టిన తర్వాత నాకు అంత మంచిదైంది ఈరోజు ఈ ఒక దేవస్థానం కట్టిన తర్వాత బెంగళూరులో ఒక సాయిబాబా దేవస్థానం కట్టి ఉండను ఒక రోజుకి అంటేనో పది ఇంకా పన్నెండు జనం గురువారం రోజు గురువారం ఆదివారం అన్నదానాలు నడుస్తుంది చాలా బాగా నడుస్తుంది వేలాది మంది వస్తారు అంత ఒక అనుగ్రహం ఇచ్చిన ఒక స్వామిని నిన్న ఎవరో ఈ ఊర్లో ఒక పిల్లోడో వాడు ఎవడని తెలియదు చొప్పు కాల్లో దేవుణ్ణి నాలుగు తన్నులు తన్ని ఆ దేవుణ్ణి కింద పడేస్తున్నాడు ఈ ఇలాంటి ఒక చరిత్ర ఎక్కడ ఎప్పుడు చూడలేదు వినలేదు నేను బెంగళూరులో ఉన్నాను ఊరిని ఇంకా ఫోన్ చేసినారు ఇట్లా మరింత అయిపోయిందని పోయింది కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను పాపం ఇక్కడ ఏం చేయాలో తెలియకుండా వీళ్ళంతా ఏడ్చుకొని నైట్ తొమ్మిది తొమ్మిదిన్నరకేమో పోయి కంప్లైంట్ పోయి ఉన్నారు నేను బెంగళూరుని ఇంకా సిఏ గారికి ఫోన్ చేసి ఇట్లా మా ఊర్లో పరిస్థితి ఇట్లా అయిందంటే నేను పంపిస్తాను సార్ ఏదో ఒక కేసు విషయంలో ఉన్నాను ఒక హాఫ్ అన్ అవర్లో పంపిస్తాను తొడుకొస్తాను అనేది చెప్పినారు నిన్న ఒక పది నిమిషాల్లో పదహైదు నిమిషాల్లో స్టేషన్లో పెట్టుకొని అతను మళ్ళీ రిటర్న్ ఉండారంట నాకు తెలియదు ఇప్పుడుదా నేను ఈ ఊరికి వచ్చినాను బెంగళూరుని ఇంకా మధ్య తర్వాత నైట్ నాకు సిఏ గారు ఫోన్ చేసి నైట్ పన్నెండు గంటలకి ఏమేమి విషయం ఉన్నాయో నాకు ఫోన్ చేయండి సహకరిస్తాము అంత మంచిదే అవుతుంది మీరు ఏదైనా ఊరిలో మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకోండి మంచిదే అవుతుంది అని చెప్పినారు ఆ ఒక్క మాటిని నాకు బాధ తట్టుకొని కాలేదు చాలా బాధ అయింది ఈరోజు ఈ గుడికాడ అందరూ చూస్తున్నారు ఈ ఇలాంటి విషయం ప్రపంచం నేను ఎప్పుడు ఇండ్లేదు మీరు ఎక్కడ ఇండు కూడా దీనికి సరైన న్యాయం కల్పిస్తాను సిఏ గారి దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాము ఆయన మనకి న్యాయం కల్పిస్తాడని ఒక నమ్మకం ఉంది తర్వాత గ్రామస్తులకంతా చాలా దుఃఖంలో ఉన్నారు వాళ్ళకంతా కూడా ఒక శక్తి దేవుడు ఇయ్యాల అందరూ న్యాయం చేయాలని ఊరు ప్రజలు అక్కల పక్కలో ఉండి అందరూ జనాలు అంతా చేరి దీని గురించి మనము ఒకటిగా ఏదన్నా ఒక మంచి ఇది చేయాల ఈరోజు ఈ ఊర్లో అయింది రేపు ఇంకొక ఊర్లో అవుతుంది మొన్న తెలంగాణలో అమ్మవారి గుడి ఒక డెమలేషన్ చేసిన దానికి ఎంత పెద్ద ధరణాలంతా నడిచింది మొన్న బెంగళూరులో ఒక చిన్న విగ్రహం బొమ్మ రోడ్లో పెట్టి పూజ చేస్తారు మైసూరు సారీ మైసూర్లో ఆ ఒక బొమ్మ కనిపించలేదనేసి ఎంత పెద్ద విషయం అయింది అది అలాంటి వాళ్ళంతా జనాలంతా ఉండారు ఇక్కడ మనకి జనాలు ఇంకా ఎక్కువ వచ్చి దీని గురించి చర్చ చేసి ఇది మంచి చేయాలనేసి న్యాయం చేయాలని కోరుతున్నాం జై సాయిరావు ఈ గ్రామంలో మేము చిన్నప్పుడు అంటే యానాదులు మేము బలనాయుడు ఏకంగా తల్లి బిడ్లి మాదిరిగా బతికి మేము ఉంటుంది కానీ పెద్దవాళ్ళంతా చనిపోయినారు చిన్న గ్రామం వేద గ్రామం ఈ గ్రామంలో అందరూ మంచివాళ్లే ఈ గ్రామంలో ఏమి గుడి పూజ ఏమి మంచి చెడ్డ లేదు నేను తయారైనకే నా కొడుకు చెప్పి ఈడ మీద నేను కట్టిస్తాను రాని ఏదో విషయంలో నేను చెప్పినాను వాళ్ళు కట్టిపోతే నువ్వు కట్టిస్తావా అని నేను నేను కట్టిస్తాను అని నేను ఒప్పుకున్నాను వీళ్ళు అనేటప్పుడు వాళ్ళు పని చేయలేదు నేను నా కొడుకు నాగరాజ బెంగళూరు నుండి వస్తే నాయనే వాళ్ళకు మాట గుడి కట్టిస్తానని చెప్పినాను ఇదేనా ఎట్లా అని ఇదే గుడి స్థలంలో మాట్లాడితే నాయన వాళ్ళకు మాట ఇచ్చింటే నీకు నేను మాటిస్తా ఉన్నాను నువ్వు ముందుండి వాళ్ళు చూసుకొని ఏడ గుడి నిర్మలం వాడు చేసి గుడి కట్టిస్తానని నాకు మాట చెప్పి నా కొడు అట్ట కట్టి నచ్చాల పడి ఆ కర్ణాటక నుండి వచ్చి ఆ బెంగళూరు నుంచి మేస్తులు తోడుకొచ్చి ఏమో బాధపడి ఆడింటి మేస్తులు ఆడింటే కా వైభవంగా ఈడ గుడి కట్టించి వాళ్ళ మాటని నిలబెట్టుకొని గుడి కట్టించి పూజలు చేస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళకి వేగాలిచ్చి గుండె ఎండికంతా మీరు చూసుకోండి లక్షణకు పూజలు చేసుకోండి అని చెప్తే చేసుకుంటూనే ఉన్నాడు నిన్న జరిగింది ఏమంటే వినాయకొండగ మొక్కి ఎనాయ పండగ పోతే వాడు పిల్లడు వచ్చి దాని కాళ్ళతో తన్ని తోసి బోళ్ళ తోసినాడు తోస్తే అది కింద పడిపోయినాక వాళ్ళ ఒక నారాయణ అనే వ్యక్తి ఆ గుడి పూజ చేస్తూ ఉన్నాడు అతన్ని శ్రీ కురికేసినాడు ఇప్పుడు ఉన్నాడు ఈ అన్యాయం అంతా జరిగింది ఈ ప్రపంచంలో నాకు తొంభై ఐదేళ్ళ వయసు ఈ వయసులో నేను ఎక్కడా ఈ చరిత్ర ఏం లేదు దేవుడిని నేను రెండు కళ్ళతో తన్ని బోడ దోషుడంటే వాడు ఎంత ఘటికుడు ఎంత సామర్థ్యుడు అనేది మాకు లేయింపులు నిద్ర లేకుండా ఉంది నా అన్నిటి వచ్చి తలుస్తూ ఉండడు

గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడుగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో